Hello bigulu, good morning అందరికి. ఈ వీడియో కొత్త వీడియోతో వచ్చాను, ఎందుకంటే ఇది చాలా ట్రోలింగ్ అవుతుంది. అలాగే ఈ వీడియో సెన్సిటివ్ గా చూసుకోండి, ఎందుకంటే బాగా ట్రోలింగ్ చేస్తున్నారు కాబట్టి ఇక వదిలేయండి ప్లీజ్. ఎందుకంటే ఇప్పుడే ఆ వీడియో అనేది చాలా వైరల్ అయిపోయింది, పాపం వాళ్ళు మొత్తం హాస్పిటల్ పాలైపోయారు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా ట్రోలింగ్ ఆపేయండి. ఇంకా చెప్పాలంటే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక్కసారి లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఈ వీడియో చూడండి.
ఒక ఆడపిల్ల మీద ఇంత టార్గెట్ చేయడానికి అసలు నాకు ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలు బతకనివ్వరా? ఇప్పటికే చాలా మొయ్యాల్సిన భారం అంతా మోస్తుంది. అది మేము కల్లారా చూస్తున్నాము. తనని ఒక్కదాన్ని వదిలినా ఏమైపోతుందా అనేసి ఇన్ని రోజులు భయపడుతూనే వస్తున్నాం.
హాస్పిటలైజ్ అయ్యింది. హాస్పిటల్లో బ్రీతింగ్ అందక ఐసీయూలో ఉంది, ఆక్సిజన్ పెట్టారు. అసలు ఇటువంటి ఘోరమైన స్థితి ఎవ్వరికీ రాకూడదు. తను చేసిన తప్పే అండి, నేను కాదనట్లేదు, ముమ్మాటికి తప్పే. కానీ
అక్కడ ఒకసారి జరిగింది ఏంటంటే, ఒక అతను ఆర్డర్ చేసుకుందామని అక్కడ పికిల్స్ వాళ్ళకు మెసేజ్ చేశారు. ఆమె కొంచెం బనానా బూతులు తిట్టింది. అప్పుడే మొత్తం ట్రోలింగ్ అయిపోయింది, పిచ్చి పిచ్చి ట్రోల్ చేశారు, ఫుల్ హెవీ అయిపోయింది, హెవీ ట్రాఫిక్ మొత్తం ఇన్స్టా మొత్తం చూస్తే మొత్తం అదే ఉంది. కాబట్టి ఎప్పుడైనా అందరు ట్రోలింగ్ చేయొచ్చు. అప్పుడు ఆమె వెంటనే మళ్ళీ క్షమాపణలు చెప్పింది, వాళ్ళ చెల్లె చెప్పింది, వాళ్ళ అక్క చెప్పింది, ఆమె కూడా చెప్పేసింది. కానీ మళ్ళీ దాన్ని మళ్ళీ పట్టుకొని మళ్ళీ trolling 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 retrolling retrolling చేస్తూనే ఉన్నారు. పాపం ఆపేయండి. మళ్ళీ దీని మీద నా అన్వేషణ అన్న కూడా రియాక్ట్ అయ్యాడు, చాలా వరకు చాలా మంది రియాక్ట్ అయ్యారు. మళ్ళీ నా అన్వేషణ అన్న రియాక్ట్ అయిన దాని గురించి మళ్ళీ రియాక్ట్ అయ్యారు. సో కాబట్టి ప్లీజ్ ట్రోలింగ్ ఆపేయండి, ఎందుకంటే ఇప్పుడే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కొలాప్స్. ఇప్పటికే మళ్ళీ కొత్తదనం మళ్ళీ ఏమైనా బిజినెస్ చేయాలంటేనే కష్టం. కాబట్టి ఆపేయండి ఇప్పటి నుంచి. ఈ విషయం మొత్తం ఎలా పోతుందంటే, ఇన్స్టా మొత్తం చూస్తే ఏదైనా విషయం కానీ ఏదైనా దేని గురించి అయినా స్ప్రెడింగ్ చేద్దామంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆపేయండి. ఇంకా వాళ్ళ అక్క అంటుంది కదా, ఇప్పుడు మేము బిజినెస్ చెయ్యం, ఏం చెయ్యం, ఇంకేమైనా ఏం చేయలేం, ప్రశాంతంగా ఆ అమ్మాయి మంచిగా అయితే సరిపోద్దని అంటుంది. కాబట్టి వాళ్ళ చెల్లె కూడా అంటుంది, ప్లీజ్ ఆపేయండి, ఇప్పటివరకు ఆపేయండి, చేసింది ఆపేయండి అని అంటుంది. బతిమలాడుకుంటున్నారు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఆపేద్దామని అందరూ అనుకోండి ప్లీజ్. ఈ వీడియోని కావాల్సిన వాళ్ళకు షేర్ చేయండి, అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bill, thank you. Next video కోసం వెయిట్ చేయండి.